హాయ్ అండి, ఇదిగోండి గార్డెన్లో, మన గార్డెన్లో వంకాయలు అయితే చూడండి, చూసారుగా. ఈ వంకాయలు 2-3 రకాలు ఉన్నాయండి. ఇది ఒక రకం, ఇది వచ్చి వైట్ గుత్తి వంకాయ. ఇదిగోండి ఇలా వదిలేను నేను, కోసేస్తున్నాను ఇప్పుడు, కోస్తాను ఇప్పుడు వీడియో తీసిన తర్వాత. ఎందుకంటే మనం నిలవ పచ్చడి పట్టుకోవడానికి కావాలి, దానికోసమని ఇలా వదిలేను నేను. ఇదిగోండి దగ్గర దగ్గర 1 కేజీ దాకా ఉంటాయి. ఇలా దోరగా పండిన తర్వాత కోసి పచ్చడి పట్టాలి. అంటే మన గార్డెన్లో అయితే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని. చిన్న చెట్లే కింద కాసింది. ఇది మామూలు ఈ వంకాయ అండి. ఇది చూడండి, ఇది ఈ కలరు ఇలా, ఇదొక కలరు, ఇదొక కలర్, అంటే ఇదో రకం, ఇదో రకం. ఇక్కడ మళ్ళీ ఇదో గుత్తి వంకాయ ఉంది ఇక్కడ. ఇదిగోండి ఇది వచ్చి కొంచెం పర్పుల్ కలర్ లాగా తిక్కుగా ఉంది ఈ వంకాయ వచ్చి. చూసారా ఎంత తిక్కుగా ఉందో. ఇది ఒక కలర్ అనమాట. ఇది దీనికి వచ్చి సార్లు వచ్చింది. దగ్గర దగ్గర 3 రకాలు 4 రకాలు అయితే ఉన్నాయి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.